ఫేస్బుక్లో మీరు ఇష్టపడే వాళ్ళ పోస్టులు అన్నిటికంటే పైన చూడాలనుకుంటున్నారా? అయితే లేటెస్ట్గా ఫేస్బుక్ అప్లికేషన్ వచ్చేటప్పటికి కొత్త ఆప్షన్ ప్రవేశపెట్టబడింది. ఇక్కడ మనం ఫేస్బుక్ అప్లికేషన్లో సెట్టింగ్స్లోకి వెళ్తే కనుక న్యూస్ ఫీడ్ ప్రిఫరెన్సెస్ అని చెప్పేసి అని ఒక కొత్త ఆప్షన్ మనకు అందుబాటులోకి వచ్చింది. దీంట్లో prioritize who to see first అని చెప్పేసి అని ఒక ఆప్షన్ ఉంది. దీన్ని ట్యాప్ చేసిన వెంటనే మన ఫ్రెండ్ లిస్ట్లో ఉన్న వాళ్ళ పోస్ట్ ప్రొఫైల్స్ కనపడుతూ ఉంటాయి. సో ఎవరిదైతే కనుక మనం ఫస్ట్ చూడాలనుకుంటున్నామో ఆ పర్టికులర్ నేమ్ మీద మనం ట్యాప్ చేసి ఉన్నామంటే కనుక అక్కడ స్టార్ వచ్చింది చూడండి. అలాగా మనం ఏ పర్టికులర్ పోస్టులనైనా కానీ స్టార్ పెట్టవచ్చు. స్టార్ పెట్టేసి చేస్తే కనుక ఇక్కడ నుంచి న్యూస్ ఫీడ్లో ఆ పర్టికులర్ పర్సన్స్ నుంచి వచ్చే పోస్టులు అనేది అన్నిటికంటే పైన చూపించబడుతూ ఉంటాయి. అలాగే మనం unfollow people to hide their post అని చెప్పేసి అని అన్ఫాలో అవటానికి ఇలాగా కొత్త ఆప్షన్స్ 2-3 ఆప్షన్స్ ఈ తాజాగా అందుబాటులోకి తీసుకురాబడ్డాయి. ప్రజెంట్ ఇది iOSలో మాత్రమే అందుబాటులోకి వచ్చింది. సో ఆండ్రాయిడ్లో వితిన్ 1 or 2 వీక్స్లోకి ఈ ఆప్షన్ రాబోతూ ఉంది.